ఈ మధ్యకాలంలో కోర్టులు పోలీసులను ఆశ్రయిస్తున్న సెలబ్రిటీల సంఖ్య బాగా పెరుగుతోంది. కొన్ని సందర్భాల్లో వారే వివాదాల్లో చిక్కుకుంటూ ఉంటే మరికొన్ని సందర్భాల్లో సెలబ్రిటీలే సమస్యలు ఎదుర్కొంటూ వాటి పరిష్కారం కోసం కోర్టులను ఆశ్రయిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా Tollywood star hero junior NTR సైతం హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు ఇదే సంచలనంగా మారింది. ఇంతకీ వివాదం ఏమిటి, ఎందుకు తారక్ కోర్టును ఆశ్రయించారు వంటి వివరాలు ఒకసారి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఒక భూ వివాదం నిమిత్తం జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 75లో ఉన్న ఫ్లాట్ విషయంలో ఈ వివాదం ప్రారంభమైంది. అసలు ఏం జరిగిందంటే 2003లో గీతాలక్ష్మి అనే మహిళ నుంచి తారక్ ఈ ఫ్లాట్ను కొనుగోలు చేశారు. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇప్పటికే 1996 నుంచి పలు బ్యాంకుల దగ్గర ఇదే ప్లాట్ మీద ప్రాపర్టీ మార్టిగేజ్ ద్వారా గీతాలక్ష్మి కుటుంబం లోన్స్ కూడా తీసుకున్నారు. ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఏకంగా 3-4 బ్యాంకుల దగ్గర నుంచి లోన్ తీసుకున్నారు గీతాలక్ష్మి. అయితే జూనియర్ ఎన్టీఆర్కి ప్రాపర్టీ అమ్మే సమయంలో లోన్ల విషయాన్ని దాచిపెట్టారు ఆమె. ఇప్పటి వరకు ఆమె 5 బ్యాంకుల నుంచి ఇదే ప్లాట్ డాక్యుమెంట్ల మీద లోన్స్ అయితే తీసుకున్నట్టు తెలుస్తోంది. తారక్కు ప్లాట్ అమ్మే సమయంలో తాను కేవలం ఒక్క బ్యాంకులో మాత్రమే మార్టిగేజ్ లోన్ తీసుకున్నానని చెప్పారు గీతాలక్ష్మి. చెన్నైలోని ఒక బ్యాంకులో ఆ లోన్ ఉండగా దాన్ని క్లియర్ చేసి డాక్యుమెంట్ తీసుకున్నారు తారక్. 2003 నుంచి ఆ ప్లాట్ ఓనర్గా తారక్ ఉన్నారు. అప్పటి నుంచి పలు బ్యాంక్ మేనేజర్లతో వివాదం కొనసాగుతోంది. తారక్ కొన్న ప్లాట్ను స్వాధీనం చేసుకునేందుకు మిగిలిన బ్యాంకుల మేనేజర్లు ప్రయత్నం చేశారు. ఆ బ్యాంక్ మేనేజర్లపై పోలీసులకు ఫిర్యాదు చేశారు జూనియర్ ఎన్టీఆర్. 2019లో ఇదే వ్యవహారంలో పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ వివాదంలో జూనియర్ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా డిఆర్డీ ఆర్డర్ వచ్చింది. దీంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు తారక్. జూన్ 3 లోపు డిఆర్టీ డాకెట్ ఆర్డర్ సబ్మిట్ చేయమని హైకోర్టు ఆదేశించింది. జూన్ 6న విచారణ చేపడతామని హైకోర్టు వెల్లడించింది. ఇక తారక్ పలు సినిమాలతో పూర్తి బిజీగా ఉన్న విషయం కూడా తెలిసిందే. ఇక ఆయన సినిమాల విషయానికి వస్తే ఎన్టీఆర్ ప్రస్తుతం వరుస మూవీలు చేస్తూ బిజీగా ఉన్నారు. మాస్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ దేవరా సినిమా చేస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఈ సినిమాపై విపరీతమైన బజ్ అయితే క్రియేట్ అయింది. బిగ్గెస్ట్ యాక్షన్ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. దేవరా సినిమాతో పాటు NTR Bollywood star hero Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తున్న వార్ 2 సినిమాలో కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు.